అందరికీ నమస్కారం. మన జీవితంలో వెలుగుకి, శక్తికి, అసలు జీవానికే ఆధారం ఎవరు? సూర్యుడు కదా. మరి ఆ సూర్యభగవానుడి కోసమే ప్రత్యేకంగా జరుపుకునే ఒక పండగ ఉంది. అదే రథ సప్తమీ. సో ఈ రోజు మనం ఈ పండుగ స్పెషాలిటీ ఏంటి, అసలు ఈ రోజున ఏం చేస్తారు, ఎందుకు చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ వివరంగా మాట్లాడుకుందాం. సింపుల్గా చెప్పాలంటే రథసప్తమి అంటే సూర్యభగవానుడు పుట్టినరోజు. కాని దాని వెనక ఇంకా చాలా ఉంది. ఇది కేవలం ఒక పండుగే కాదు, ఒక ఖగోళపరమైన మార్పుకు కూడా సంకేతం. అంటే ఈ రోజు నుంచే సూర్యుడు తన ప్రయాణ దిశను ఉత్తరం వైపుకు మారుస్తాడు. మనకర్థమయ్యేలా చెప్పాలంటే ఇక చలికాలం మెల్లిగా తగ్గిపోయి మంచి ఎండరోజులు వస్తున్నాయని ప్రకృతి మనకు ఇచ్చే ఒక హింట్ అన్నమాట. సరే, ముందుగా మనమసలు ఈ పండుగ ఎప్పుడొస్తుంది, దీని ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు చూద్దాం. మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూస్తే మాఘమాసంలో శుక్లపక్షం వస్తుంది కదా, అందులో ఏడవ రోజునే ఈ పండుగ వస్తుంది. అందుకే దీన్ని మాఘశుద్ధ సప్తమి అని కూడా పిలుస్తారు. అసలు ఈ రోజు ఎందుకంత పవిత్రమంటే లోకాలకు వెలుగునిచ్చే సూర్యుడు పుట్టింది ఈ తిథినాడే అని మన నమ్మకం. మరి ఇంతటి స్పెషల్ డే రోజున సూర్యభగవానుడిని ఎలా పూజిస్తారు? అసలు ఈ రోజున పాటించే ముఖ్యమైన ఆచారాలేంటి? వాటిని ఏ వరుస క్రమంలో చేస్తారు? ఇప్పుడు అవే చూద్దాం. ఈరోజు ఆచారాలన్నీ ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమంలో జరుగుతాయి. తెల్లవారుజామునే పవిత్ర స్నానంతో మొదలవుతుంది. ఆ తర్వాత దీపారాధన, నైవేద్యం, పూజ, చివరగా దానం ఇలా ఉంటాయి. సరే, ఇప్పుడు వీటిలో ఒక్కొక్క దాని గురించి వివరంగా చూద్దాం. రథసప్తమి రోజున అన్నిటికంటే ముఖ్యమైనది సూర్యోదయం టైంలో చేసే స్నానం. ఇది మనం రోజూ చేసే స్నానం లాంటిది కాదు. కేవలం శరీరాన్ని శుభ్రం చేసుకోవడమే కాదు, మనస్సుని, ఆత్మని కూడా శుద్ధి చేసే ఒక శక్తివంతమైన ప్రక్రియగా దీన్ని భావిస్తారు. అయితే ఈ స్నానంలో ఒక స్పెషాలిటీ ఉంది. ఏడు జిల్లేడు ఆకులు తీసుకుంటారు. కొన్ని చోట్ల జిల్లేడాకులు దొరకకపోతే ఏడు చిక్కుడు ఆకులనైనా వాడతారు. వాటిని తలపైన, భుజాలపైన పెట్టుకుని స్నానం చేయాలన్నమాట. ఇది మన సంప్రదాయం. అలా ఆకుల్ని పెట్టుకుని స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుతారు. అదేంటంటే, జననీ త్వం హి లోకానాం సప్తమి సప్తసప్తికే సప్తవ్యాహృతికే దేవి సమస్తే సూర్యమాతృకే. ఈ మంత్రం చదువుతూ స్నానం చేయడం ద్వారా మనం సూర్యభగవానుడిని అలాగే ఆ సప్తమి తిథిని కూడా పూజించినట్టు అవుతుంది. సరే, స్నానంతో ఆత్మశుద్ధి అయిపోయింది. ఆ తర్వాత ఏం చేస్తారంటే కాంతిని, పోషణను ఆహ్వానిస్తారు. అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారు. తర్వాత సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అంటే మన పాయసం వండి నైవేద్యంగా పెడతారు.
పూజ చేసేటప్పుడు కూడా సూర్యుడికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో అర్చిస్తారు. ఆ తర్వాత ఒక చాలా మంచి సంప్రదాయముంది. అదేంటంటే తులసి కోట ముందు ఏడు చిక్కుడుకాయలు తీసుకుని వాటితో ఒక చిన్న రథంలా చేస్తారు. అది సూర్యుడి రథానికి గుర్తుగా అన్నమాట. ఆ రథంపై మనం వండిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలిని దానం చేస్తారు. ఇది కూడా ఈ రోజున చాలా ముఖ్యమైన ఆచారం. ఓకే, ఇప్పటిదాకా మనం ఈ ఆచారాలన్నీ చూసాం. కానీ అసలు వీటన్నిటినీ ఇంత శ్రద్ధగా ఎందుకు చేస్తారు? వీటి వెనుకున్న నమ్మకాలేంటి? ఇవన్నీ చేస్తే ఎలాంటి పుణ్యఫలాలొస్తాయని నమ్ముతారో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు గమనించారో లేదో, ఈ పండుగలో ఏడు అనే నంబర్ చాలాసార్లు వచ్చింది. ఏడు జిల్లేడు ఆకులు, ఏడు చిక్కుడు కాయలతో రథం, ఇలా. ఎందుకంటే ఈ ఏడు అనే సంఖ్యకు ఆధ్యాత్మికంగా ఒక పెద్ద అర్థముంది. ఇది ఏకంగా ఏడు జన్మల పాపాలను కూడా పోగొట్టగల శక్తికి ఒక సింబల్ అని భక్తుల నమ్మకం. చేసే ప్రతి ఆచారానికి ఒక ప్రత్యేకమైన ఫలం ఉంటుందని నమ్ముతారు. ఉదాహరణకు, ఆ పవిత్ర స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు పోతాయట. చిమ్మిలి దానం చేస్తే అన్ని మంచి పనులు జరుగుతాయట. అన్నిటికంగా ముఖ్యంగా సూర్యోదయం టైంలో ఏ చిన్న మంచి పని చేసినా సరే దాని ఫలితం కోటిరెట్లుగా ఎక్కువగా వస్తుందని గట్టిగా నమ్ముతారు. ఫైనల్గా చెప్పాలంటే రథసప్తమి రోజు చేసే పూజల వల్ల ఒక మంచి జీవితానికి కావలసిన మూడు ముఖ్యమైన వరాలు లభిస్తాయని నమ్ముతారు. అవేంటంటే మంచి ఆయుష్షు, ఆరోగ్యం, ఇంకా సంపదలు. సో మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయమేంటంటే, రథసప్తమి రోజున మరీ ముఖ్యంగా ఆ సూర్యోదయం సమయంలో మనం స్నానం చేసినా, జపం చేసినా, దానం చేసినా, ఏ మంచి పని చేసినా దాని ఫలితం మామూలుగా కాకుండా కొన్ని కోట్ల రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఆ సమయానికి అంత వాల్యూ. చూశారు కదా, ఈ ఆచారాలన్నీ మనల్ని, మన చుట్టూ ఉన్న ప్రకృతిని ఆధ్యాత్మికతతో ఎలా కలుపుతున్నాయో. కాని ఇదంతా విన్నాక ఒక ఆలోచనొస్తుంది కదా, టెక్నాలజీ ఇంత పెరిగినా, మనం ఎంత ముందుకెళ్ళినా, తరతరాలుగా వస్తున్న ఇలాంటి బలమైన నమ్మకాలు, ఈ సంప్రదాయాలు ఇప్పటికీ మనతో ఎలా కొనసాగుతున్నాయో. ఇది నిజంగా మనందరం ఆలోచించాల్సిన విషయమే.